నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram బులెటిన్ పాయింట్ చూస్తే అధికంగా రెవెన్యూ సమస్యలు కలెక్టరేట్లో సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అర్జీలు కుప్పలు తెప్పలుగా వచ్చాయి. అయితే కలెక్టరేట్లో సోమవారం ఎక్కువ రెవెన్యూ గురించే కుప్పలు తెప్పలుగా వచ్చినట్టు దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు ప్రధానమైన బిగ్ స్క్రీన్పై మనం చూస్తున్నాం నిరసన హోరు అని అంటూ ఇక్కడ కలెక్టరేట్ వద్ద బైఠాయించిన పోలీస్ వాల్పై అభ్యర్థులు vizianagaram జిల్లా కలెక్టరేట్ వివిధ వర్గాల ప్రజల నిరసన ప్రదర్శనలతో సోమవారం దద్దరిల్లింది. కలెక్టరేట్లో నిర్వహించిన వినతుల పరిష్కార వేదికకు వినతులు వెల్లువెత్తాయి. అయితే vizianagaram జిల్లాలో వివిధ వర్గాల వారైతే మాత్రము నిన్నటికైతే మాత్రం కిక్కిరిసిపోయింది. vizianagaram జిల్లాలో కలెక్టర్ ఆఫీసులో వివిధ వర్గాలు అనేక రకాలుగా ధర్నాలు చేయడం జరిగింది. అయితే ఏపీ పోలీస్ కానిస్టేబుల్ నియామక ప్రక్రియను కొనసాగించాలని కోరుతూ నిరుద్యోగులు vizianagaram పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అయితే ఆంధ్రప్రదేశ్లో పోలీస్ కానిస్టేబుల్ నియామక ప్రక్రియ అయితే మాత్రము ఖచ్చితంగా మీరు నిర్వర్తించాలి. నిరుద్యోగులైతే మాత్రం క్రియాశీలకంగా బిగ్ స్క్రీన్పై చూస్తూనే ఉన్న భారీ ర్యాలీతో నిన్న హోరెత్తిపోయింది vizianagaram జిల్లాలో. అయితే దీని గురించి క్వాలిఫై అయిన అభ్యర్థులకు, హోంగార్డులకు రిజర్వేషన్ కేసును పూర్తి చేసి ఫిజికల్ ఈవెంట్స్ మెయిన్ పరీక్షను వెంటనే నిర్వహించాలని డిమాండ్ చేశారు. నియామక ప్రక్రియలో ఎదుర్కొవుతున్న కోర్టు కేసుల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు. అయితే కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి పట్టించుకోవడం లేదు కూటమి ప్రభుత్వం అని నిరుద్యోగులందరూ కూడా చాలా తీవ్ర నిరసనకైతే మాత్రం గురవుతూ ఉన్నారు. అయితే యువగళం పాదయాత్రలో లోకేష్ నిరుద్యోగులకు ఇచ్చిన మాట ప్రకారం వంద రోజుల్లో నియామక ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉన్నా ఇంతవరకు మంత్రి ఆలోచన చేయడం లేదని వాపోయారు. అయితే ఏదైతే మాట ఇచ్చారో కూటమి ప్రభుత్వం రాకముందు వంద రోజుల్లో నిరుద్యోగులకు, యువకులకు ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం తరపు నుంచి అయితే మాత్రం ఉద్యోగులకు మొత్తం అందరికి కూడాను ఉపాధి అవకాశాలు కల్పిస్తాము, ఉద్యోగులు తీస్తామని చెప్పి వంద రోజులు పూర్తయినా సరే ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వం నిరుద్యోగులకు ఏం చేయడం లేదని మొత్తం ర్యాలీతో పూర్తి నిరసనతో పూర్తిగా భారీ భారీ విద్యార్థులతో మొత్తం యువకులందరూ కూడా ఇక్కడ నిరుద్యోగులు యువకులందరూ రావడం జరిగింది. వీళ్ళు ఇక్కడ క్వాలిఫై అయిన అభ్యర్థులు కూడాను మొత్తం బయట ఇచ్చారు. పూర్తిగా అయితే మాత్రం నిన్న కలెక్టరేట్ వద్ద అయితే మాత్రం vizianagaram జిల్లాలో దద్దరిల్లిన దృశ్యాలు అయితే చూస్తూనే ఉన్నాం. అలాగే కార్మిక సమస్యల పరిష్కారం కోసం అంటూ ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మడ్డువలస జలాశయం సాగునీరు విడుదల చేయాలంటూ నిలదీస్తున్న రైతులు కలెక్టరేట్లో మనం చూస్తూ ఉన్నాం. మడ్డువలస ప్రాజెక్టు పరిధిలోని శివారు గ్రామాలకు సాగునీరు విడుదల చేయాలని రైతులు డిమాండ్ చేశారు. పంటలు ఎండిపోతున్న అధికారులు పట్టించుకోవడం లేదంటూ వాపోయారు. అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, మడ్డు వలసలో రైతులైతే మాత్రము ఇక్కడ పూర్తిగా ధర్నాకే దిగి దిగి నిలదీస్తున్నారు కలెక్టరేట్ దగ్గర రైతులు. అయితే చివరి గ్రామాల వరకు కూడా నీరు రావడం లేదు. ఇది అధికారులు చెప్పినా సరే కనీసం పట్టించుకోవడం లేదని మడ్డు వలస రైతులైతే మాత్రము నిన్న నిరసన తెలుపుతున్న రైతులకైతే మాత్రము పూర్తి స్థాయిలో నీరు వెళ్ళకపోతే అన్నదాతలు చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఈరోజు ఇంకొక కథనం మనం చూస్తే శోక సంద్రమనంటూ సౌమ్య తల్లి రమణ ఓదారుస్తున్న కుమారుడు. ఇక్కడ మారేడుపల్లి జలతరంగిణి ప్రమాదంలో జిల్లాకు చెందిన ఇద్దరు మెడికల్ దుర్మరణం. అలాగే ఆశ్రమం వైద్య కళాశాల విద్యార్థుల విహారయాత్రలో విషాదమైతే ఇక్కడ చాలా మనం చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ డొంకిన వలసలో అమృత మృతదేహం వద్ద కుటుంబ సభ్యులు, స్థానికులు చాలా బాధపడుతున్నారు. ఆ రోదనను ఎవరు కూడా తీర్చుకోలేరు. అలాగే bobbili లో సౌమ్య మృతదేహం వద్ద రోధిస్తున్న తల్లిదండ్రులు, బంధువులు చూస్తూ ఉన్నాం. అమ్మ నాన్న కొంచెం నీరైనా తాగండి అంటూ నిన్నటి నుంచి ఏమీ గొంతులో పోసుకోలేదు, అక్క వచ్చేస్తుందని కుటుంబం మొత్తం కూడా చూస్తున్నాం. కథనమైతే మనం చూస్తూ ఉన్నాం. మీరు ఏడవకండి అంటూ తన బాధనంతా దిగమింగుకుంటూ రెండు రోజులుగా గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్న తన తల్లిదండ్రులు ఓదారుస్తూనే ఉన్నారు. అయితే మెడికల్ కుటుంబ బాల పిల్లలు కానీ డాక్టరే వస్తారనుకుని కోటి ఆశలతో మెడికల్ కాలేజీకి పంపించిన తమ ఇంటికి ఆశాదీపం ఇలా అర్ధరహితంగా ఆరిపోవడంతో ఆ బాధిత తల్లిదండ్రులు కన్నీరు అయితే మాత్రం ఆగట్లేదు. ఇక్కడ డాక్టర్లు అయితే మాత్రం ఆ కుటుంబాలు విషాద గాథను ఎవరు కూడా అది పూడ్చలేనిది. అయితే అలాగే మరో కథనం మనం చూస్తూ ఉంటే పారాది కాజ్వేపై వాహన రాకపోకలు. పారాది కాజ్వేపై వెళ్తున్న భారీ వాహనాలు. మండలంలోని పారాది గ్రామ కాజ్వేపై భారీ వాహనాల రాకపోకలను అధికారులు పునరుద్ధరించారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వేగావతి నదికి వరద నీరు పోటెత్తడంతో కాజ్వేలో కొంత భాగం కొట్టుకుపోయింది. వరద నీరు తగ్గడంతో కాజ్వేకి ఏర్పడిన గోతులను పూడ్చి పార్వతీపురం, రామభద్రపురం వైపు రాకపోకలైతే మాత్రం అధికారులు అనుమతించారు. అయితే bobbili మండలంలోని పారాది బ్రిడ్జ్ అయితే మాత్రము ఇక్కడ పూర్తి స్థాయిలో కొద్ది రోజులైతే ఈ వర్షాల వల్ల ఆపడం జరిగింది. అయితే ఇది కాజ్వే అనేది మరామతులు చేయడం, దీనికి నీరు కూడా తగ్గడంతో పూర్తి స్థాయిలో భారీ వాహనాలు అనేది దీనిపై వెళ్ళవచ్చునని అధికారులు అయితే చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే పంచాయతీ రాజులోని భారీ స్థాయిలో బదిలీనట్టు ఆరు వందల మంది వరకు స్థానిక చలనమంటూ మాట్లాడుతున్న సీఈఓ శ్రీధర్ బాబు, జిల్లా పంచాయతీరాజ్ శాఖలో భారీగానే బదిలీలు జరుగుతున్నట్టు జడ్పీ సీఈఓ జిల్లా పంచాయతీ అధికారి అయితే మాత్రం తెలిపారు. ఇప్పటికే ఐదు సంవత్సరాలు పెట్టి ఇక్కడ ఉద్యోగస్తులందరూ కూడా ఇక్కడ జడ్పీలోనే ఉన్నారు. దాన్ని అందరూ కూడా పంచాయతీలో భారీ ఇక్కడ బదిలీలు అయితే ఉంటాయని ఇక్కడ శ్రీధర్ రాజు అయితే మాత్రం చెప్పడం జరిగింది. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.